నగర అధ్యక్షుడిని. మరి ఈరోజు అంబర్పేట యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి కేసీఆర్ గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. మరి శవాల మీద పేలాలు ఏరుకున్న విధంగా మరి తెలంగాణ రాష్ట్రం కోసం నిరుద్యోగులు రోడ్లపైకి వచ్చి పోరాడితే మరి వారి కష్టాన్ని తన కష్టాన్ని లెక్క చూపించి ఈరోజు కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చి తన కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చే విధంగా పనిచేసుకొని యావత్ తెలంగాణ నిరుద్యోగులకు అన్యాయం చేసి ఈరోజు నిరుద్యోగులు ఏదైతే తెలంగాణ కోసం పోరాడినరో, తెలంగాణ వస్తే ప్రతి ఒక్క నిరుద్యోగికి ఉద్యోగం వస్తుందని చెప్పి పోరాడినరో, మరి అటువంటి తెలంగాణలో ఈరోజు ఒక్క జాబ్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయకుండా ఈరోజు యావత్ తెలంగాణ యువత యొక్క మరి ఉసురు పోసుకుంటున్న ఈ ముఖ్యమంత్రి కేవలం వారి కుటుంబం గురించి పట్టించుకుంటారు కానీ తెలంగాణలో ఏ యువత గురించి పట్టించుకుంటలేరు. ఈరోజు నా సోదరుడు సునీల్ నాయక్ మరి ప్రతి ఒక్క తెలంగాణ యువతకు ఒక ఆవేదనతోని ఈరోజు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. తన ఆత్మహత్యతోనైనా మరి యావత్ తెలంగాణ యువతకి న్యాయం జరుగుతుంది అనే ఒక ఉద్దేశంతో మరి ఈరోజు ఆత్మహత్య చేసుకున్నాడు. మరి సునీల్ నాయక్ది త్యాగం వృధా పోదు. యువజన కాంగ్రెస్ నిరుద్యోగుల తరఫున పోరాడుతుంది. నేను దయచేసి ప్రతి ఒక్క నిరుద్యోగిని కోరుకుంటున్నా, ఎవరు కూడా ఇటువంటి అగత్యాలకు పాల్పడొద్దు. మీ తరఫున మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. మరి సునీల్ నాయక్ ఏదైతే మరణ వాంగ్మూలం ఇచ్చిండో దాని వాంగ్మూలం యొక్క స్వీకరించి మరి కేసీఆర్ గారి మీద కూడా కేసు నమోదు చేయాల్సిందిగా యువజన కాంగ్రెస్ తరఫున మేము హెచ్చరిస్తున్నాము. ఒకవేళ కేసు కనుక తీసుకోకపోతే జైలు భరో కార్యక్రమాన్ని కూడా యువజన కాంగ్రెస్ తరఫున చేపడతామని చెప్పేసి ఈరోజు హెచ్చరిస్తున్నాము.
ఖబర్దార్ కేసీఆర్,
నేను మోతా రోహిత్, హైదరాబాద్ యువజన కాంగ్రెస్ నగర అధ్యక్షుడిని. మరి ఈరోజు అంబర్పేట యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి కేసీఆర్ గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. మరి శవాల మీద పేలాలు ఏరుకున్న విధంగా మరి తెలంగాణ రాష్ట్రం కోసం నిరుద్యోగులు రోడ్లపైకి వచ్చి పోరాడితే మరి వారి కష్టాన్ని తన కష్టాన్ని లెక్క చూపించి ఈరోజు కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చి తన కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చే విధంగా పనిచేసుకొని యావత్ తెలంగాణ నిరుద్యోగులకు అన్యాయం చేసి ఈరోజు నిరుద్యోగులు ఏదైతే తెలంగాణ కోసం పోరాడినరో, తెలంగాణ వస్తే ప్రతి ఒక్క నిరుద్యోగికి ఉద్యోగం వస్తుందని చెప్పి పోరాడినరో, మరి అటువంటి తెలంగాణలో ఈరోజు ఒక్క జాబ్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయకుండా ఈరోజు యావత్ తెలంగాణ యువత యొక్క మరి ఉసురు పోసుకుంటున్న ఈ ముఖ్యమంత్రి కేవలం వారి కుటుంబం గురించి పట్టించుకుంటారు కానీ తెలంగాణలో ఏ యువత గురించి పట్టించుకుంటలేరు. ఈరోజు నా సోదరుడు సునీల్ నాయక్ మరి ప్రతి ఒక్క తెలంగాణ యువతకు ఒక ఆవేదనతోని ఈరోజు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. తన ఆత్మహత్యతోనైనా మరి యావత్ తెలంగాణ యువతకి న్యాయం జరుగుతుంది అనే ఒక ఉద్దేశంతో మరి ఈరోజు ఆత్మహత్య చేసుకున్నాడు. మరి సునీల్ నాయక్ది త్యాగం వృధా పోదు. యువజన కాంగ్రెస్ నిరుద్యోగుల తరఫున పోరాడుతుంది. నేను దయచేసి ప్రతి ఒక్క నిరుద్యోగిని కోరుకుంటున్నా, ఎవరు కూడా ఇటువంటి అగత్యాలకు పాల్పడొద్దు. మీ తరఫున మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. మరి సునీల్ నాయక్ ఏదైతే మరణ వాంగ్మూలం ఇచ్చిండో దాని వాంగ్మూలం లెక్క స్వీకరించి మరి కేసీఆర్ గారి మీద కూడా కేసుని నమోదు చేయాల్సిందిగా యువజన కాంగ్రెస్ తర్వాత యువజన కాంగ్రెస్ తరఫున మేము హెచ్చరిస్తున్నాము. ఒకవేళ కేసు కనుక తీసుకోకపోతే జైలు భరో కార్యక్రమాన్ని కూడా యువజన కాంగ్రెస్ తరఫున చేపడతామని చెప్పేసి ఈరోజు హెచ్చరిస్తున్నాం.
ఖబర్దార్ కేసీఆర్. సునీల్ నాయక్, సునీల్ నాయక్, సునీల్ నాయక్, సునీల్ నాయక్.